అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం సంవత్సరం పాటు నిలవ ఉండే ఆవకాయని పక్కా కొలతలతో అత్యంత జాగ్రత్తతో ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. దీనికోసం నేను ఒక 15 కాయలు తీసుకున్నాను. ఈ నీళ్ళల్లో వేసుకోవడం వల్ల కాయలు శుభ్రపడమే కాకుండా గట్టిదనాన్ని వస్తుందండి ముక్కకి. ఈ గట్టిదనం వల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇట్లా పొడిగుడ్డ తీసుకుని కాయ మీద తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకుని పెట్టుకోండి. ఈ కాయలన్నీ ఇట్లా తుడుచుకున్న తర్వాత వీటిని తీసుకెళ్ళి ముక్కలు కొట్టించుకొస్తాను. 500 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని చాలండి. వీటన్నిటికీ ఇట్లా అప్లై చేసేసి ఎండలో పెడదాం. ఈ మామిడికాయలన్నీ ముక్కలు కట్ చేయించుకొచ్చానండి. ఇగో ఈ సైజు ముక్కలు ఇట్లా అన్నిటికీ టెంకు వచ్చేటట్టు కొట్టించుకోండి. అన్నిటికీ టెంకు వస్తే ముక్క కూడా పాడవదు. ఈ టెంకు లేని ముక్కల వల్ల పచ్చడంతా కూడా పాడైపోద్దండి. ఈ కొట్టేటప్పుడు కొన్ని ముక్కలు కూడా చితికిపోతూ ఉంటాయి. అట్లాంటివి కూడా ఇప్పుడు ఏరేసుకుందాం ఈ జీడులు తీసేటప్పుడు. ఇగో ఇట్లా ఇట్లాంటిది వస్తుందండి, ఇది తీసేసుకోండి. వెల్లుల్లిపాయని నూనె రాసి ఎండలో పెట్టాం కదండి, ఇటు తోలంతా తీసుకుందాం. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకొని టైం పడుతుంది కానీ ఆవాల్ని బాగా ఎండబెట్టుకుని ఇట్లా మిక్సీ చేసుకుందామండి. నేనైతే ఇంట్లోనే చేస్తున్నాను ఆవపిండి కూడా. ఈ వెసులుబాటు లేని వాళ్ళు షాపుల్లో ఆవపొడి దొరుకుతుంది, అవి తెచ్చుకుని వాడుకోండి. మెత్తగా అయిపోయింది, ఇట్లా చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఈ సోలతో కొలుసుకుందామండి. ఈ సోల కనుక మీ దగ్గర లేకపోతే గ్లాసు కానీ గిన్నె కానీ ఏదైనా ఒక మెజర్మెంట్ ఒకటి తీసుకుని దాని ప్రకారమే కొలుసుకోండి. ఇక్కడ లెక్కలన్నీ కూడా ఆవకాయలో నాలుగిటికి ఒకటి చొప్పున నేను వేస్తున్నాను. ఆవపిండి, కారం, ఉప్పు ఎంతెంత వేయాలో చెప్తాను. ఇప్పుడు ముందు ఈ ముక్కలు ఎన్ని సోలలు అవుతాయో కొలుసుకుందాం. ఏం అదిం పెట్టాల్సిన అవసరం లేదండి, మామూలుగా అనామతిగా వేసుకున్నా సరిపోతాయి. కాకపోతే నిండా వేసుకోండి.
మొత్తం ఈ మామిడికాయ ముక్కలు దీంతో 12 సోళ్ళు అయినాయండి. ఈ 12 సోళ్ళకి ఉప్పు, కారం, ఆవపిండి ఎన్నెన్ని పాళ్ళల్లో వేయాలో చూపిస్తాను. 4 సోళ్ళకి అర సాలిడ్ చొప్పున ఉప్పు పోస్తున్నానండి. మీరు తీసుకునే గిన్నెల్లో కూడా అలాగే 4 గిన్నెలకి ఒక అర గిన్నె ఉప్పు పోసుకోండి. అంటే ఇప్పుడు 12 సోళ్ళకి ఇప్పుడు సాలిడ్న్నర పోస్తాను నేను. ఉప్పు తక్కువే పోస్తాను, ఎందుకంటే మూడో రోజు దీన్ని కలయి తిప్పేటప్పుడు అప్పుడు రుచి చూసి అవసరమైతే కలుపుకుందాం. అర సాలిడ్. 4 సోళ్ళకి ఒక సాలిడ్ చొప్పున కారం పోస్తున్నాను. అంటే ఇప్పుడు ఈ 12 సోలలు కాబట్టి 3 సోలలు కారం పోస్తానండి. ఈ కారం కూడా ఎండుమిరపకాయలు మనమే తీసుకుని వాటి తొడియాలన్నీ తీసి ఎండబెట్టుకుని మిల్లు పట్టించుకొచ్చుకున్నామండి. ఈ కారం దీంట్లో వేస్తున్నాను. 2, 3, 3 సోళ్ళ కారం పోసాను. ఆవపిండి 2, 3. కారం నుండి ఆవపిండి సమానంగా పోసానండి. వాటిట్లో సగం మాత్రం ఉప్పు పోసాను. చిన్న స్పూన్తో 3 స్పూన్లు. మెంతులండి, ఇగో మాత్రం వేస్తున్నాను, చారెడు వరకు ఉంటాయి. పచ్చి అన్నీ కూడా ఇందులో ఏ వేయించినవి లేవు. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకున్నవి ఒక అరకిలో ఉంటాయి. ఈ మొత్తం ఇందులో వేసుకుందాం. ఇందులో ఇప్పుడు 1 లీటరు నూనె పోస్తున్నానండి. మామిడికాయ ముక్కల్ని ఈ మిశ్రమంలో వేసి దీన్ని ఇందులో కలుపుకుంటూ ఈ గిన్నెలో పెట్టుకుందాం.
వీటిని మిశ్రమంలో కలుపుకుని ఇట్లా పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ కూడా ముక్కలకి సమానంగా పడుతుంది. ముక్కలు కూడా ఊరి బాగుంటాయి. ఈ మిగిలిన వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా పైన వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకో లీటర్ పోస్తున్నాం. ఆవకాయకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేదంటే ముక్క బూజు పట్టిపోతుంది. నూనె ఇట్లా పైకి తేలేటట్టు ఉండాలి. మొత్తం నువ్వుల నూనె వాడాం కాబట్టి అసలు దీని రుచిని మించింది ఉండదండి. అన్నీ మనం ఇంట్లో తయారు చేసుకున్న వస్తువులతో aavakaya పట్టుకున్నాము. ఇది సంవత్సరం పాటు చెక్కు చెదరకుండా, ముక్క మెత్తబడకుండా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మామిడికాయ ముక్కలు కలిపి 3 రోజులైందండి. దీన్ని ఈరోజు తిరగలుపుకుందాం. దీంట్లో ఇప్పుడు ఏమేం కావాలో చెప్తాను. వేయించి పెట్టుకున్న మెంతుల్ని కచ్చాపచ్చాగా నూరుకున్న పౌడరు ఒక 1/3 కప్ అండి. ఇది రోట్లో వేస్తున్నాను. అట్లాగే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ గబ్బాలు. ఇప్పుడు దీన్ని తీసి పచ్చళ్ళలో కలుపుదాం. ఇది వేసుకోవడం వల్ల మంచి సువాసనతో పాటు రుచి ఎన్హాన్స్ అవుతుంది. ఈ పచ్చడిని ఒకసారి తిరగలుపుకుందామండి. నూనె కూడా సరిపోతుంది, ఇంకా మళ్ళీ ఏమి పోయాల్సిన అవసరం లేదు. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుందాం. ఆవపిండి, కారం అన్నీ సరిపోయినాయండి. కొద్దిగా ఉప్పు తక్కువ అనిపిస్తుంది, అందుకని ఒక 1/3 కప్పు ఉప్పు కలుపుతున్నాను. ఎందుకంటే ఉప్పు తక్కువ అయితే పచ్చడి పాడైపోతుందండి, అందుకని కలుపుకోవడమే. ఇప్పుడేమో అందరూ ఉప్పు తక్కువ తినాలి, కారాలు తక్కువ తినాలి అంటున్నారు, కానీ ఆవకాయలు అన్నీ సమపాళ్లల్లో ఉంటేనే aavakaya పచ్చడి నిలవ ఉంటుందండి. సంవత్సరం పాటు నిలవ ఉండే గుమగుమలాడే aavakaya కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీకు ఇందులో సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి. దీన్ని జాడీలోకి మార్చుకుందామండి. ఈ కొత్త జాడీలో పెట్టుకుంటున్నాము. ఇట్లా జాడీలో మొత్తం తీసుకున్న తర్వాత గాలి చొరబట్టకుండా మూత పెట్టేసుకుని దీనిపైన ఒక పచ్చడిని కట్టుకుందాం. దీనివల్ల ఏంటంటే పచ్చడి ఎప్పుడు తాజాగా ఉంటుంది.